హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ బాగున్నాను. ఇక్కడైతే మేము మంగళంపల్లి రూట్లో వినాయక సాగర్ పార్క్ అని అయితే పెట్టారు. చాలా చాలా బాగుంది అసలు. అసలు పిల్లలు ఆడుకోవడానికి అయితే 1 రూపీ ఖర్చు లేకుండా ఈ పార్క్లో అయితే పిల్లలు బాగా ఆడిపించవచ్చు. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే పిల్లలు ఆడుకునేటివి. నాకైతే చిన్నపిల్లల్ని చూస్తే భలే ఇష్టము నాకు. ఇంకా వాళ్ళని అయితే నేను ఎక్కువ అయితే వీడియో తీసుకుంటూ అలా ఉండిపోయాను. చూడండి, అయితే వాకింగ్ చేయడానికి కూడా చాలా చాలా ప్లేస్ ఉంది. అంటే పార్క్లో ఎక్కడ పెద్దగా ఉండదు. మా పిల్లలు అయితే పెద్ద పెద్దగా ఉన్నారు చూడండి, దాంతో అయితే ముందు వస్తున్నారు, పిల్లల్లాగా ఆడుకుంటూ ఉన్నారు. మళ్ళా తీ మళ్ళా తీ అంటున్నారు, తీశాను. చూడండి భలే ఉన్నాయండి అసలు ఆడుకోవడానికి. పిల్లలు అడిగినప్పుడల్లా తీసుకుపోవడానికి కంఫర్టబుల్గా ఉండే పార్క్ అయితే వినాయక సాగర్ పార్క్ నన్ను అయితే. ఇంకా మేమైతే మొత్తానికి అయితే పార్క్ అయితే అయిపోయింది, ఎండ్ అయిపోయాము. ఎండ్ అయిపోయి లాస్ట్లో అయితే ఇంకా వీడియో అయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుందాం అనేసి చిన్న వీడియో అయితే తీశాను. చూడండి అయితే మా అల్లుడు అయితే చూడండి ఎలా ఉందో, ఇంకా అలసిపోయారు. ఇప్పటికైతే చెమటలు బాగా పడిపోయి ఫుల్ అలసిపోయారు. Bye bye.